హలో హాయ్ అండి, welcome back to my channel. Good morning అందరికీ.
ఈ
వీడియో వచ్చేసి నిన్న ఈవినింగ్ అనమాట. ఇంకా వంట అయితే చేయలేదు, లేట్గానే చేద్దాం అనేసి. ఇంకా నాకు అప్పుడే గుర్తుకొచ్చింది ఇన్స్టెంట్ బిర్యానీ అనమాట. ఈ లోపు మా లాస్య ఆకలని పాలు అడిగితే ఇంకా ఇలా జస్ట్ ఇలా వెనక్కి తిరిగి ముందు చూసేలోపే మొత్తం పొంగిపోయి పాలన్నీ పోయింది. ఎప్పుడైనా ఇంతే, అప్పుడు దాకా నేను పొయ్యి దగ్గర ఉన్నంతసేపు ఏమీ అవ్వదు. అదే జస్ట్ ఇలా కొంచెం తప్పుకున్నానా ఇంకా మొత్తం ఇంకంతే, పాలు కానీ టీ కానీ ఏదైనా ఇలానే అవుతుంది, ఏంటో మరి. ఇంక ఇన్స్టెంట్ బిర్యానీకి వస్తే ఆల్రెడీ చాలాసార్లు వీడియో చేశాను కాబట్టి ఎక్స్ప్లెనేషన్ చెప్పట్లేదు. ఏంటి రైస్ కడగకుండా వేస్తారా అని మాత్రం కొందరు అంటారు కాబట్టి ముందే చెప్తున్నాను, ఇది ఇన్స్టెంట్ కాబట్టి కడగనక్కర్లేదు. అందులోనే మసాలాలు అవన్నీ మిక్స్ అయి ఉంటుంది.
జస్ట్
మనం కూరగాయలు వేసి తాలింపు పెట్టేసుకున్న తర్వాత రైస్ వేసేసి ఇంకా మసాలాలు కూడా అవసరం లేదు, ఓన్లీ అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉంటే చాలన్నమాట. ఇంకా బిర్యానీ రెడీ అయిపోయిన తర్వాత అయితే మా ఆయన ముందే ప్లేట్ పట్టుకొని వస్తారు, పాపం ఆకలేస్తుంది అనేసి. బిర్యానీ చేసేలోపు మా ఆయన మటన్ అయితే తీసుకొచ్చారు. ఇంకా అది కూడా వండేసాను, కానీ వీడియో అయితే తీయలేదన్నమాట. ఇంకా ఫస్ట్ టైం కొంచెం గోంగూర వేసి వండాను మటన్ అయితే చాలా బాగా వచ్చింది అనమాట. లాస్ట్ తినేసి అయితే పడుకుని పోయింది. లాస్ట్లో నేను తింటున్నా. వీడియో నచ్చితే లైక్.